తీసుకోబోతున్నటువంటి లబ్ధిదారులు, పాత్రికేయ మిత్రులు అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు స్వీకరించిన నాటి నుండి గతంలో మాదిరిగా తెలుగుదేశం ప్రభుత్వంలో లాగా సంవత్సరానికి ఒకసారి జన్మభూమి సభ పెట్టి ఆ సభలో పెన్షన్ కావాలి అని చెప్పి చెప్పి అర్జీలు ఇస్తే, ఆ అర్జీలు తీసుకెళ్లి జన్మభూమి కమిటీ సభ్యులకు ఇస్తే, ఆ జన్మభూమి కమిటీ సభ్యులు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళకి తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళకి ఇవ్వకుండా, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళకి కూడా పూర్తి స్థాయిలో న్యాయం చేయకుండా అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు గురి చూస్తుంటే చివరికి జిల్లా కలెక్టర్ కూడా పెన్షన్ ఇవ్వాలంటే జన్మభూమి కమిటీ సభ్యుడు సంతకం పెట్టాల్సిందే అనేటువంటి పరిస్థితి ఏర్పడితే, ఈరోజు వాటన్నిటికీ భిన్నంగా సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి సచివాలయాల్లో మీరు పేరు నమోదు చేసుకుంటే సచివాలయ వ్యవస్థ ద్వారా ఈరోజు ఎప్పటికప్పుడు పెన్షన్లు ఎవ్వరు ఎక్కడికి వెళ్లాల్సినటువంటి అవసరం లేకుండా స్థానిక నాయకుల దగ్గరికి వెళ్ళలేదు, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్లాల్సిన పని లేదు. మీరు నేరుగా వెళ్ళి అప్లికేషన్ ఇస్తే అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి ఈరోజు మనం పెన్షన్లు మంజూరు చేసేటువంటి కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుట్టడం జరిగింది అని చెప్పి చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఈరోజు ఒక్క వెంకటాచలం మండలాన్ని చూస్తే నాలుగు వందల పదిహేడు కుటుంబాలకి కొత్తగా ఈరోజు పెన్షన్లు మంజూరయ్యాయి. మంజూరైనటువంటి క్రమంలో అనికేపల్లి గ్రామానికి సంబంధించి నలభై ఐదు పెన్షన్లు మంజూరయ్యాయి. చవటపాలెంకి సంబంధించి పదిహేడు పెన్షన్లు, చెముడుగుంట ఇరవై ఆరు పెన్షన్లు, ఈదగాలి సచివాలయం పరిధిలో ఇరవై ఐదు పెన్షన్లు, అతి ఎక్కువగా గుడ్లూరు వారిపాలెంకి సంబంధించి నలభై రెండు పెన్షన్లు, ఇడివేపల్లికి సంబంధించి ఇరవై రెండు పెన్షన్లు, ఇసుకపాలెం సచివాలయానికి సంబంధించి ఇరవై ఐదు పెన్షన్లు, కాకులూరుకు సంబంధించి పద్నాలుగు పెన్షన్లు, కంటేపల్లికి సంబంధించి పద్దెనిమిది కుటుంబాలకి, కనుపూరుకు సంబంధించి ఇరవై కుటుంబాలకి, కస్మూరుకు సంబంధించి ముప్పై ఏడు కుటుంబాలకి, కురిచెర్లపాడుకు సంబంధించి ఇరవై మూడు కుటుంబాలకి, నిడుగుంటపాళానికి సంబంధించి పదకొండు మందికి, పాల్చెలపాడుకు సంబంధించి ఎనిమిది మందికి, పూడిపర్తికి సంబంధించి పంతొమ్మిది మందికి, సర్వేపల్లికి సంబంధించి ఇరవై నాలుగు మందికి, తిక్కవరపాడుకు సంబంధించి పంతొమ్మిది మందికి, వెంకటాచలంకు సంబంధించి ఇరవై రెండు మందికి, మొత్తం కొత్తగా నాలుగు వందల పదిహేడు మందికి ఈరోజు పెన్షన్లు మంజూరు చేసి పంపిణీ చేయబోతున్నామని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా తన మన అనేటువంటి భేదం లేకుండా అర్హత కలిగినటువంటి ప్రతి కుటుంబానికి ఈరోజు పెన్షన్లు పంపిణీ చేసేటువంటి అదృష్టం భాగ్యం మీ ద్వారా నాకు కలిగింది అని చెప్పి చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో మరింతగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మీకు అందించడంలో నా పాత్ర సమర్థవంతంగా పోషించడం జరుగుతుంది. మీకు అండగా ఈ నియోజకవర్గానికి సంబంధించి కేవలం ముప్పై నాలుగు మందికి మాత్రం అర్హత లేదు అని చెప్పి చెప్పి రెండు వేల రెండు వందల ముప్పై మూడు మందికి అర్హత కలిగినటువంటి కుటుంబాలు అని చెప్పి చెప్పి వాళ్ళందరికీ మనం పెన్షన్ ఇస్తున్నాం. కాబట్టి ఈరోజు నేను చెప్పినటువంటి పదహారు వందల అరవై మూడు ఏదైతే ఉందో, ఇంతకుముందు విచారణ పేరుతో ఆగిపోయినటువంటి ఆ పెన్షన్లకి అదనంగా ఇస్తున్నటువంటి పెన్షన్, ఆ రెండు వేల రెండు వందల ఇరవై మూడు పెన్షన్లు ఏదైతే విచారణలో మనం మరలా ఆమోదించి పంపించామో వాటికి అదనంగా మరొక పదహారు వందల అరవై మూడు పెన్షన్లు, అంటే ఈ నియోజకవర్గం మొత్తం మీద ముప్పై నాలుగు పెన్షన్లు తీసేస్తే పదహారు వందల అరవై మూడు కుటుంబాలకి అదనంగా చేర్చడం జరిగింది అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. కాబట్టి ఇన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు, ఈరోజు ఇన్ని రకాలైనటువంటి వసతి సదుపాయాలు, ఇన్ని రకాలైనటువంటి సంక్షేమ పథకాలు ఏ ముఖ్యమంత్రికి చేయనటువంటి విధంగా చేస్తున్నటువంటి ముఖ్యమంత్రికి మీరు నిండు మనసుతో ఆదరించండి, ఆశీర్వదించండి, ఆశీస్సులు అందించండి అని చెప్పి చెప్పి మమ్మల్ని.